హలో ఫ్రెండ్స్, ఈరోజు టాపిక్ ఏంటంటే పాన్ కార్డ్ మీకు మిస్ అయినా లేకపోతే డ్యామేజ్ అయినా మీరు మీ మొబైల్లోనే reprint ఎలా చేసుకోవాలో ఈరోజు ఈ వీడియోలో చూద్దాం. ముందుగా అయితే మీకు కావాల్సింది ఏంటంటే పాన్ కార్డు సంబంధించి అయితే మీకు దానికి పాన్ కార్డుకి లింక్ అయిన మొబైల్ నెంబర్ అయితే ఉండాలి మీ దగ్గర. అలాగే దానికి సంబంధించి ఒకవేళ మొబైల్ నెంబర్ లేకపోతే దానికి లింక్ అయిన మెయిల్ మెయిల్ ఇస్తాం కదా అప్పుడు ఆ టైంలో ఆ మెయిల్ అయినా మీ దగ్గర జీమెయిల్ అకౌంట్ అయితే మీ దగ్గర ఉంటే ఉండాలి. ఉంటే దానికి అయితే ఒక ఓటీపీ వస్తుంది. ఓటీపీ ద్వారా అయితే మనం పాన్ కార్డ్ అయితే reprint అయితే చేసుకోవచ్చు. మీరు క్రోమ్లోకి అయితే వెళ్ళండి. క్రోమ్లోకి వెళ్ళిన తర్వాత సెర్చ్ బార్లో pan card reprint అని అయితే ఎంటర్ చేయండి. reprint reprint అని ఎంటర్ చేసిన తర్వాత PAN card applicant can now apply for reprint pan card అని కనబడుతుంది చూడ, అది క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత మీకు ఇలా ఎలా వస్తుంది. వచ్చిన తర్వాత కిందకి స్క్రోల్ చేయండి. స్క్రోల్ చేసిన తర్వాత reprint పాన్ కార్డ్ అని చూడండి, అదైతే క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత పైన చూడండి మీ పాన్ కార్డ్ నెంబర్ ఉంటుంది కదా, పాన్ కార్డ్ నెంబర్ అయితే ఎంటర్ చేయాలి. ఇక్కడ ఎంటర్ చేసిన తర్వాత కింద చూడండి ఆధార్ నెంబర్ కనబడుతుంది చూడండి, ఆధార్ మీ ఆధార్ నెంబర్ ఉంటుంది కదా, ఆధార్ నెంబర్ అయితే ఎంటర్ చేయాలి. ఎంటర్ చేసిన తర్వాత కింద చూడండి, కింద మీకు డేటా మీ డేట్ ఆఫ్ బర్త్ ఉంటుంది కదా, ఆ డేట్ ఆఫ్ బర్త్ అయితే ఎంటర్ చేసుకోవాలి. ఎంటర్ చేసిన తర్వాత కింద క్యాప్చా కనబడుతుంది చూడండి, కింద క్యాప్చా అయితే ఎంటర్ చేసుకోవాలి. ఆ క్యాప్చా ఎంటర్ చేసిన తర్వాత సబ్మిట్ అయితే కొట్టండి. సబ్మిట్ కొట్టిన తర్వాత మీ మొబైల్కి కానీ మీ జీమెయిల్ అకౌంట్కి కానీ ఓటీపీ వస్తుంది. ఓటీపీ ఎంటర్ చేసి సబ్మిట్ అయితే కొట్టండి. చేసిన తర్వాత మీకైతే మీకు బ్యాంక్ సంబంధించి డీటెయిల్స్ అయితే ఎంటర్ చేయమని అయితే అడుగుతుంది. మీరు ఫిఫ్టీ రూపీస్ అయితే కట్టవలసి ఉంటుంది. ఫిఫ్టీ రూపీస్ పే చేయడానికి అయితే మొబైల్ నెంబర్, మెయిల్ ఐడి కూడా ఎంటర్ చేయాలి. ఎంటర్ చేసిన తర్వాత పేమెంట్ అయితే చేయండి. పేమెంట్ చేసిన తర్వాత మీకైతే ఒక రిసిప్ట్ అయితే వస్తుంది డౌన్లోడ్ చేసుకోమని. ఆ రిసిప్ట్ అయితే జాగ్రత్తగా పెట్టుకొని మీకు seven days with in seven డేస్లో అయితే మీకు పాన్ కార్డ్ అయితే మీ ఇంటికి వస్తుంది. Thank you. అలాగే మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి షేర్ చేసి కామెంట్ చేయండి.